హాయ్ అండి, నేను ఈరోజు అయితే శనగిత్తనాలు, పచ్చిత్తనాలు, గుమ్మడిత్తనాలు, కొబ్బరి వీటితో కలిపి ఒక లడ్డు చేసుకుందాం, పిల్లలకి పెడదామని అనుకుంటున్నాను. ఎలా ఉందో చూడండి. వేపుకోవాలండి ఇవి సన్న మంట మీద వేపుకుంటే బాగుంటాయి. ఇవైతే వేపుకోవటం అయిపోయింది. పచ్చిత్తనాలండి ఇలా వేపుకోవాలి సన్న మంట మీద. ఇదిగోండి అవిసె గింజలు, ఇవి కూడా సన్న మంట మీద వేపుకోవాలి. పొద్దుతిరుగుడు విత్తనాలు వేపుకోవాలి. కొబ్బరి అయితే తురుము పట్టుకోవాలి. కొబ్బరి ఇట్లా తురుము పట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు వేయించుకోవాలి. బెల్లం సన్నగా తురుము పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి, నువ్వులు, బెల్లము మిక్సీ చేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్సీ పట్టుకొని పొడి కొంచెం, బెల్లం కొంచెం ఇలా వేసుకొని బెల్లం వేసి మళ్ళీ పొడి కొంచెం వేసి మిక్సీ పట్టు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇలా నెయ్యి కరగబెట్టుకొని లడ్డు చుట్టుకోవాలి. నెయ్యి అయితే వేడి చేసుకోవాలి లైట్గా. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఉండలు ఏమైనా ఉన్నాయి ఏమన్నా నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. లడ్డు కట్టడం మాత్రం అయిపోయింది. ఫైనల్గా ఇలాగ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుండిద్ది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.